Settibalija ఆత్మగౌరవ సభ ఒక ఆ వేదిక కానీ ఆ సభాస్థలి కానీ చాలా అందంగా తీర్చిదిద్దడానికి ప్రణాళికలు రూపొందించింది 100కి 100% కోడి ప్రవీణ్ గారు. అసలు ఆ డయాస్ ఇలా ఉండాలి, ఆ డయాస్ తర్వాత ఒక స్టెప్ పెరగాలి, ఆ స్టెప్ తర్వాత ఇంకో స్టెప్ పెరగాలి. ఒక ఫ్రేమ్ పెట్టుకుంటే ఆ ఫ్రేమ్లో మన వాళ్ళందరూ కూడా కనిపించాలి, ఎవరు ఎక్కువ కాదు తక్కువ కాదు అనేటువంటి ఒకే ఒక్క ఆలోచన ప్రవీణ్ గారు చేశారు. దరిదాపు డే వన్ అంటే దరిదాపు 2 నెలల పాటు మేము శ్రమించినటువంటి దాంట్లో ప్రతి రూపాయి తన జేబులోంచి ఖర్చు పెట్టింది. ఒక కులానికి ఒక చైతన్యం తీసుకురావడానికి ఖర్చు పెట్టడానికి ఎవరూ రానటువంటి సందర్భంలో, కులం యొక్క ప్రాధాన్యత తగ్గుతుందన్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఆయన్ని మేము ముందుగా ఎందుకు సన్మానం చేసుకున్నామంటే, మేము కనీసం ధర్మం, మేము ఖచ్చితంగా ఈ కులానికి ఏదన్నా ఇవాళ ఒక అడుగు ముందుకేసామంటే దానికి కారణం ఆయనే. మేము భుజాలు మోసినప్పటికీ మేము ఎంతవరకు భుజాలు మోయగలం అంతవరకే. కానీ ఇవాళ అయితే ఆయన మోసిందైతే మాత్రం ఒక ముళ్ళ కిరీటమే. ఇవాళ మాకు ఎంతమంది శత్రువులు ఉన్నారో మీకు పరోక్షంగా చెప్పక్కర్లా. అంటే ఈ కమ్యూనిటీకి సంబంధించినటువంటి మా పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక చెయ్యేస్తారు. ఇది జరగటానికి ఎన్ని రకాలైనటువంటి అవరోధాలు సృష్టించాలో అన్ని రకాల అవరోధాలు సృష్టించారు. మేము దాన్ని కూడా మేము కాదంటలేదు. వాళ్ళకు ఉండేటువంటి ఈగోస్ అవ్వచ్చు, మేము గౌరవించుకున్నాం కానీ ఎక్కడ అవమానపరచలేదు, వాళ్ళ గురించి ఎక్కడా కూడా మేము తప్పుగా మాట్లాడలేదు. ఇది వాస్తవం. ఇవాళ ఇంత పెద్ద ఈవెంట్లో అనుభవజ్ఞులైనటువంటి వాళ్ళు ఏమో కాదు, మేము మామూలు వాళ్ళమే. అనేక రకాలైనటువంటి కొన్ని కొన్ని పొరపాట్లు జరిగి ఉండొచ్చు. ఆ పొరపాట్ల గురించి నెక్స్ట్ దాంట్లో జరగకుండా చూసుకుంటానికి మేము ప్రణాళికలు చేసుకుంటాం. అంతేగాని ఇవాళ ఏదైతే మేము ఈ ఆత్మగౌరవ సభ పేరుతో కుల సంఘాలు, కుల సంఘీయులు అందరి దగ్గరికి వెళ్ళటం జరిగింది. ఇవాళ మీకు మేమున్నాం, మాకు మీరున్నారని ఏదైతే ఒక సంకేతం ఇచ్చామో ఆ సంకేతాన్ని నిలబెట్టుకోవటం కోసం కంటిన్యూ అహోరాత్రాలు పనిచేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. మా టీం కూడా సిద్ధంగానే ఉంది. ఎక్కడా వదిలిపెట్టే ప్రసక్తి ఏం లేదు. ఎవరికి ఏ కష్టం వచ్చినా అందుకు మా టీం అంతా కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి అని తెలియజేసుకుంటూ, మరి మీడియా ప్రత్యేకమైనటువంటి మేము మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద దీంట్లో ఒక కులానికి సంబంధించి మెయిన్ పేజీల్లోనూ అలాగే మరి బ్రేకింగ్ న్యూస్లు ఇవ్వటంలోనూ కానీ ఇతరత్రా కానీ అన్ని విధాలా మాకు సహకారం అందించారు. మేము చెప్పగలుచుకున్నటువంటిది ఏదైతే మరి సూటిగా మేము ఇవాళ ఈ పెద్దవాళ్ళు కాకుండా తర్వాత తయారయ్యేటువంటి తరం ఏదైతే ఉందో ఆ తరానికి మేము ఒక దారి చూపించాలి, యువతకి ఒక రూపం చూపించాలి, దిశ దశ చూపించాలనేటువంటి నేతృత్వం ఇవాళ మేము ఒక అడుగు ముందుకేసాం. ఈ అడుగు ముందుకేసినటువంటి ఈ నేపథ్యంలో వాళ్ళందరినీ మేము కలుపుకొని తీరుతాం. ఇవాళ అక్కడ ఏదైతే మేము తీర్మానాలు చేసామో ఆ తీర్మానాలన్నింటినీ కూడా అమలు చేయడానికి కావాల్సినటువంటి మరి ప్రక్రియ ఏదైతే ఉందో అది వదిలిపెట్టేది లేదు. ఒక 2-3 నెలల్లోనే మరొక మహాసభను నిర్మించడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేసుకుంటున్నాం. మేము ఆ రోజునే చెప్పాం. ఆ రోజున చెప్పిన దాంట్లో ఈ మహాసభ యొక్క తీర్మానాలన్నీ అమలు చేయకపోతే చేయటానికి ప్రయత్నం చేయమని రిక్వెస్ట్గా అడిగాం. చెయ్యకపోతే హెచ్చరిస్తాం, ప్రభుత్వాన్ని కానీ పార్టీలను కానీ ఖచ్చితంగా మేము చేస్తాం. ఇవాళ మాకు అనుకోకుండానే జనసేన పార్టీ వాళ్ళు వచ్చి సంఘీభావం ప్రకటించారు. ఇది ఆత్మగౌరవ సభకి ఒక ముందుగా చేశారు. అలాగే రెండు, బుచ్చయ్య చౌదరి గారు లాంటి సీనియర్ మోస్ట్ నాయకులు ఆయన కూడా వాలంటరీగా ఈ ఆత్మగౌరవకు సపోర్ట్ చేశారు. అలాగే RAJAHMUNDRY చెందినటువంటి ఎవరైతే మరి ఆదిరెడ్డి అప్పారావు గారు, ఆదిరెడ్డి వాసు గారు, వారు కూడా మాహటంగానే మరి మాకు సంఘీభావం ప్రకటించారు. వారికి మా సంఘం తరపున, మా అందరి తరపున, ఈ ఆత్మగౌరవ సభ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మర్చిపోము. ఖచ్చితంగా మా ఏదైతే ఇవాళ మేము అడిగామో ఆ అన్నిటికీ ప్రభుత్వం నుంచి కానీ పార్టీల నుంచి కూడా మేము సహకారం కోరుతున్నాం. అందుకు మీ మీడియా సహకారం అవసరం. అందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.